Team India teenage sensation Vaibhav Suryavanshi దుమ్ము రేపుతున్నాడు. 14 ఏళ్లకే ఐపీఎల్లో ఎంట్రీ ఇవ్వడంతో పాటు సెంచరీ బాది అందరినీ ఆశ్చర్యపరిచిన ఈ బీహార్ కుర్రోడు అంతర్జాతీయ వేదికల్లో కూడా అదే జోరును కొనసాగిస్తున్నాడు. Asia Cup Rising Stars T20 టోర్నీలో విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిపోతున్నాడు. యూఏఈపై భారీ శతకంతో సిక్సర్ల సునామీ సృష్టించిన వైభవ్ పాకిస్తాన్ బౌలర్లను కూడా చెడుగుడాడుకుంటున్నాడు. శత్రుదేశం పాకిస్తాన్ అనే భయం బెరుకులు లేకుండా ఎదుర్కొన్న తొలి బంతినే బౌండరీలతో దుమ్మురేపుతున్నాడు. దూకుడుగా ఆడిన వైభవ్ సూర్యవంశీని పాకిస్తాన్ పేసర్ ఉబైద్ షా పదే పదే తన మాటలతో రెచ్చగొడుతూ ఏకాగ్రతను దెబ్బతీసే ప్రయత్నం చేశాడు. అతని మాటలకు ఏమాత్రం బెదరని సూర్యవంశీ అదే రీతిలో బదులిచ్చాడు. మూసుకుని బాల్ వెయ్ అని వైభవ్ సూర్యవంశీ అన్న మాటలు ఇక స్టంప్ మైక్లో రికార్డయ్యాయి. భారత్ ఇన్నింగ్స్ మూడో ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్లో ఉబైద్ షా వేసిన బంతిని సూర్యవంశీ సరిగ్గా కనెక్ట్ చేయలేకపోయాడు. దాంతో అతని మాటల ధాటికి దిగగా సూర్యవంశీ పోయి వెయ్యి బాల్ వెయ్యి మూసుకొని అని హిందీలో చెప్పాడు. ఆ మరుసటి బంతిని సూర్యవంశీ బౌండరీకి తరలించి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. బంతి బౌండరీ లైన్ను తాకే వరకు తన బ్యాట్ను పైకి ఎత్తి స్టైల్గా ఫోజిచ్చాడు. అతని షాట్కు ఉబైద్ షా నోరు మూసుకుని వెనక్కి వెళ్ళాడు. మరోవైపు సూర్యవంశీకి సహచర ఓపెనర్ ప్రియాంశ్ ఆర్య వైపు నడిచాడు. అయితే హాఫ్ సెంచరీ ముంగిట భారీ షాట్ ఆడబోయి వెనుతిరిగాడు. కానీ అప్పటికే విధ్వంసం సృష్టించాడు బ్యాటింగ్లో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.